M P elections రాబోతున్నాయి కదా, సో malkajgiri పార్లమెంట్ నుంచి ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
bjp అభ్యర్థి eatala rajender గారు అయితే ఇక్కడ గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఎందుకు eatala rajender గారే రావాలని అనుకుంటున్నారు?
telangana ఉద్యమంలో కీలక పాత్ర వహించి telangana రావడంలో ముఖ్య భూమిక పోషించిన ఉద్యమ నాయకుడు, ప్రజా సమస్యల మీద ప్రజల గురించి ఏ ఇబ్బందులు ఉన్నాయి అన్ని ఆయనకు అవగాహన ఉంది. అలాంటి నాయకుడు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మా అభిప్రాయం.
eatala rajender గారు మరి నాన్ లోకల్ అంటున్నారు కదా,
ఇంత ముందు ఇక్కడ గెలిచినటువంటి రేవంత్ రెడ్డి కూడా నాన్ లోకలే, ఇక్కడ కాదు.
మరి ముందు రేవంత్ రెడ్డి గారు గెలిచారు కదా, సో ఏమైనా చేశారా మరి?
ఆయన ప్రతిష్ట పెంచుకోనీకి, ఆయన మీడియాలో కనపడనీకి తప్ప ఏ రోజు కూడా ఈ పార్లమెంటు స్థానానికి పనిచేయలేదు.
malkajgiriలో ఇక్కడ ఎవరు గెలిస్తే అభివృద్ధి సాధ్యం అవుతుంది అనుకుంటున్నారు మీరు?
eatala rajender గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. eatala rajender గారు గెలిస్తే రేపు రాబోయే గవర్నమెంట్ లో ఆయన మినిస్టర్ కూడా అవుతాడు. ఈ ఏరియా డెవలప్మెంట్ కు సహాయ సహకారాలు అందిస్తారని మా అభిప్రాయం.
అంటే bjp నుంచి eatala rajender గారు, అలాగే బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, అలాగే కాంగ్రెస్ నుంచి సునీత లక్ష్మారెడ్డి, వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తున్నారు కదా, మరి eatala rajender గారు ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
ఆయన ప్రజల పక్షపాతి, ప్రజల కోసమే పనిచేస్తారు. సునీతా మహేందర్ రెడ్డి గురించి తెలుసు, వాళ్ళ భర్త గురించి తెలుసు, అతను ఎట్లాంటి రౌడీ షీటర్లు ఏందో వికారాబాద్ ఏరియాలో తెలుస్తుంది. రాగిడి లక్ష్మారెడ్డి రియల్ ఎస్టేట్ లో ఎలాంటి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నాడో మన ఏరియాలో చేపల చెరువు కబ్జాలో ఆయన కూడా ఒక పాత్ర ఉంది. ఇలాంటి కబ్జాకోర్లను, రౌడీలను అధికారంలోకి రావద్దు అంటే ప్రజల మనిషి అయినా eatala rajender గారు అధికారంలోకి రావాలి.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఎలా అనిపిస్తుంది మీకు?
కుక్కలు చింపిన ఇస్తర్లా ఉంది. ఎవడు మినిస్టరో ఎవడు సీఎంఓ తెలియని పరిస్థితిలో ఉంది.